Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. సండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సండే స్పెషల్స్ కూడా ఏమేమి చేశానని చూసేయండి. సండే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. చికెన్ ఫ్రై చేశాను. ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ 1 కేజీ తీసుకొని టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చికెన్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ చికెన్ ఆయిల్లో కలిసేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. క్యా కర్తే మీరు డ్రాయింగ్ చేస్తున్నాడు. నీట్ సి కర్తే, అచ్చ కర్తే,
फेस अच्छा करे ना,
అచ్చ ఫేస్ కర్. 5 నిమిషాల తర్వాత చూస్తే చికెన్లో నుంచి వాటర్ వచ్చాయి కదా. ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే చికెన్ అయితే ఉడికించుకోవాలండి. చికెన్ కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇందులోకి నేను పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని కలిపేసుకున్నాను. చికెన్ నుంచి వాటర్ ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ నలిపి వేసుకున్నాను. అలాగే ఈ మసాలా అయితే వేసుకోండి. చికెన్ ఫ్రైలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా ఎలా చేశాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఉప్పు చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం తక్కువైందని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఉంటే వేసుకోండి. లవంగాలు 7, చెక్క, జీడిపప్పు వేసుకున్నాను. 2 యాలక్కాయలు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఈ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అంతే, ఈ మసాలా పొడి రెడీ అయిపోయింది. చికెన్లోకి మసాలా పౌడర్ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కరివేపాకు లాస్ట్న వేసుకున్నాను. ఆ ఫ్లేవర్తో చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, సింపుల్ టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. లాస్ట్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. టేస్టీ juicy chicken fry అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఎలాంటి కర్రీ చేయలేదు, ఈ చికెన్ ఫ్రైతోనే కడుపు నిండా తినేసాము. రైస్లో కూడా కలిసిపోయిద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
బౌల్లోకి అయితే తీసేసాను చికెన్ని. ఎందుకంటే ఇనుప కడాయిలో కర్రీ చేసేటప్పుడు ఎమ్మటిని తీసేయాలి, అలాగే అయితే ఉంచుకోకూడదు. కడాయిలో అది విషంగా మారిద్దంట, కలర్ కూడా చేంజ్ అయ్యిద్ది. చాలా మంచిది ఇందులో కర్రీ చేయడం. ఇందులో కర్రీ చేస్తే చాలా మంచిది, ఫ్రై ఐటమ్స్ అయినా ఏవైనా. కానీ ఇందులో ఫ్రై చేసిన తర్వాత ఏదైనా కర్రీ వండిన తర్వాత ఎమ్మటనే తీసేసుకోవాలి.
ఈ చికెన్ ఫ్రై బగారా రైస్ అయితే చేసాండి, Sunday special. చూడండి, రైస్లో కలుపుకున్నా కానీ రైస్లో కలిసిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయిద్దండి. చికెన్ మూత పెట్టేసి చికెన్లో నుంచి వచ్చిన వాటర్ని ఉడికించుకుంటాం కదా, ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిద్ది.
ఉదర్దికా
ఇందాకలా సగం చేశాడు కదా, ఇప్పుడైతే పూర్తిగా కంప్లీట్ చేసేసాడు. చూడండి ఎలా చేశాడో, చాలా బాగా చేశాడు.
అచ్చా మీరు
ఇలాగా ప్లెయిన్గా అయితే వచ్చిందండి. దీనికైతే కలర్ చేసేసాడు. జెప్సీ ఇప్పుడు వచ్చేసి బొస్ చేస్తున్నాడు.
ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి మండే నుంచి, రేపటి నుంచి. ఇదిగో కరో मैं डापो याची कपड़ सुखाना थे కైట్ బనాయనా కైట్ చేసేసాడు. డాబా పైకి వెళ్దాం వెళ్దాం అంటే టెర్రస్ మీదకి వెళ్దామంటే నేను బట్టలు ఉతికిన తర్వాత వెళ్దాంలే అని ఉన్నాను. బట్టలు అయితే ఉతికేసాను, తీసుకెళ్ళి ఆరేయాలి. షర్ట్స్ అండి ఇవన్నీ పిల్లల స్కూల్ డ్రెస్సులు, మా హస్బెండ్ షర్ట్స్. ఇంపకలే టైం వచ్చేసి 3 అవుతుంది. బట్టలు అయితే ఆరేయాలి. ఆల్రెడీ ఆరేసున్నాను నేను, అవి తీసేసి ఇవి ఆరేయాలి. వర్షం అయితే పడుతుంది, బట్టలు అయితే పైనే ఉన్నాయి.
ఇంకా స్నానాలు అయితే చేసాము, పిల్లలు కూడా చేసేసారు. ఇంకా అందుకని మేమైతే పైకి వెళ్దాం కొంతసేపు కూర్చుందాం అనుకున్నా. స్నానం చేసి వచ్చేలోపు పెద్ద వర్షం అయితే పడుతుంది.
ఇంకా వర్షం అయితే పడిపోయింది. బట్టలు అయితే ఇందాకలే చేత్తో ఉతికాను కదా, కొంచెం తడిగా ఉన్నాయిలే అని చెప్పేసి ఉంచేసాను. ఇంకా ఈ వర్షం పడిపోయింది, కొంచెం లైట్గా ఎండ కూడా వచ్చేస్తుంది.
ఏ ఊటు
ఇక్కడైతే తండ్రి కొడుకులు గోళీలాటైతే ఆడుకుంటున్నారండి. మా హస్బెండ్ అయితే పిల్లలకి చెప్తున్నారు, నేను చిన్నప్పుడు గోళీలు బాగా ఆడేవాడిని, నా దగ్గర చాలా గోళీలు అయితే ఉండేవి, నేను చాలా ఎక్కువగా గెలుచుకునేవాడిని అని చెప్తున్నారు.
అదే కుట్టి మారుతే देखो।
ఇంకా వాళ్ళకు కూడా చూపిస్తున్నారు ఇలా ఆడాలి అని చెప్పేసి.
అమ్మో బక్కోడు మార్ పిసలింగే పిందెలా స్టార్ట్ होते हैं।
ఇంకా మామిడికాయల సీజన్ అయిపోయింది. ఇక్కడైతే నేరేడుకాయలు స్టార్ట్ అయిపోయాయండి. పోయిన సంవత్సరం ఈ చెట్టు నేరేడుకాయలు తినలేదు, అప్పుడే కాపు వచ్చిందంట. నేను ఊరికి వెళ్ళేసరికి ఆ చెట్టుకు ఒక కాయ కూడా లేదు. వర్షం పడితే క్లైమేట్ చాలా బాగుంటుంది కదా. చూడండి పక్కన వచ్చేసి అన్ని పచ్చని చెట్లు, ఒక పక్కన వచ్చేసి మబ్బు పట్టి ఉంది, వర్షం పడిపోయింది, మళ్ళీ మబ్బు అయితే ఉంది. ఇంకో సైడ్ వచ్చేసి అప్పుడే సూర్యుడు చిన్నగా బయటకైతే వస్తూ ఉన్నాడు.
गया उसमें पाइप में को नीचे हाथ ले, हाँ बाहर में వీళ్ళైతే ఆడుకుంటున్నారు.
ఇంకా వీళ్ళైతే కొంతసేపు ఆడుకొని వచ్చారు కదా. ఇంకా కిందకు వచ్చేసి నేను ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్నాను చికెన్ 65కి. ఇంకా ఇక్కడైతే చికెన్ 65 అయితే వేస్తున్నాను. తుప్పర్లు అయితే పడుతూ ఉన్నాయి, అందుకోసం చికెన్ ఉంది కదా అని చెప్పేసి 65 అయితే చేస్తున్నాను. మా పిల్లలైనా నేనైనా చికెన్ అయితే చాలా ఇష్టంగా తింటామండి. మటన్ అయితే అంత తక్కువే, కానీ చికెన్ అయితే చాలా ఇష్టంగా అయితే తింటాము. ఇక్కడైతే చికెన్ 65 చేస్తున్నాను. ఫ్రై అయిపోయింది, తీసేద్దాం. ఇంకా ఇది వచ్చేసి ఏమంటారు లివర్ అండి, అందుకని అట్లా ఉంది, మాడిపోయింది అనుకుంటారేమో మీరు.
చికెన్ 65 అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందుగానే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకున్నాను కదా, మసాలా చికెన్ పట్టి టేస్ట్ సూపర్గా ఉంది. మా సండే అయితే ఈరోజు ఇలా గడిచిపోయింది. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.